ఏదైతే మా హృదయాల్లో కూడుగట్టినటువంటి హిందూ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి బాధని ఈరోజు వెళ్ళగట్టేందుకు మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది నిరాహార దీక్ష, మామూలుగా చేసేటువంటి విషయం కాదు. ఎందుకంటే విద్యాశాఖలో పూర్తి స్థాయిలో హిందూ వ్యతిరేకమైనటువంటి పనులు జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారంటే మేము పూర్తిగా హిందూ పండుగలు వచ్చేటప్పటికి లెక్క లేకుండా వాళ్ళు రద్దు చేయడం జరుగుతుంది. ఉదాహరణకి మొన్న పూరి జగన్నాథ రథయాత్ర రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటే కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి డిఈఓ గారు శామ్యూల్ పాల్ అనే వ్యక్తి ఇక్కడంతా జరగదు, మీకు ఇవ్వమని మాట్లాడడం జరిగింది. అసలు జాతీయ సమైక్యత అనేటువంటి పేరుతో ఇచ్చేటువంటి వ్యవస్థలు, ఇటువంటి వ్యవస్థలను కూడా ప్రభుత్వం ఇచ్చేదాన్ని మీరు ఎవరు రద్దు చేస్తారు? విజయరామరాజు అనేటువంటి వ్యక్తి కూడా, ఒక అధికారి కూడా ఇదే విధంగా మాట్లాడడం జరుగుతుంది. హిందూ పండుగలు అంటే నిర్దాక్షిణ్యంగా తొక్కివేస్తుంది. ఈరోజు 50% అనేటువంటి ఓహెచ్ అనే కొత్త నిబంధన తీసుకొని వచ్చి ఆ నిబంధన వల్ల హిందువులు కొట్టుకుని సచ్చే విధంగా చేస్తున్నారు. విద్యార్థులకు సెలవులు ఇవ్వాలి. ప్రపంచంలో ఎక్కడైనా కానీ విద్యార్థులకు సెలవులు ఇస్తారు. లేదు విద్యార్థులకు కాదు ఉపాధ్యాయులకు ఇస్తాము, మీరు 50% తీసుకొని కొట్టుకు సావండి అనేటువంటి ఉద్దేశంతో విజయరామరాజు అనే వ్యక్తి మాట్లాడటం చాలా దారుణమైన విషయము. ఇది హిందూ వ్యతిరేకమైన తీవ్రమైనటువంటి వ్యవస్థ. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తెలుసో తెలియకో ఇంకా తెలుగు మాధ్యమాన్ని ఎందుకు ప్రారంభించలేదని అడుగుతున్నాను. ఈ తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగు మాధ్యమాన్ని లేకపోవడం అనే దరిద్రము మన ప్రపంచం ఏ దేశంలో లేదు, ఈ దేశంలో మాత్రమే ఉంది. తెలుగు మాధ్యమాన్ని వెంటనే ప్రారంభించాలి. నరక చతుర్దశి సెలవును ఎందుకు రద్దు చేశారు? నరక చతుర్దశి సెలవును ఎందుకు రద్దు చేశారని అడుగుతున్నాను. ఎందుకు రద్దు చేస్తారు? పిల్లల పండుగ, ఆ పిల్లల పండుగని ఏ విధంగా రద్దు చేస్తారు మీరు? అడగలేరనేసా అడుగుతున్నాము. ఈ రోజు ఈ ఉద్యమం ఇక్కడి నుంచి ప్రారంభమైంది, రాష్ట్రం అంతా కూడా ఒక విప్లవంగా వస్తుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమైన విషయము, ముస్లింలకు రంజాన్ మాసంలో ఒక గంట పర్మిషన్ ఇస్తారు. అదేవిధంగా హిందువులు ఏమో అయ్యప్ప మాలలు వేయటం లేదా? హిందువులు ఇదా కార్తీక మార్గశిర మాసంలో పూజలు చేయరా? కాబట్టి అందరూ కూడా హిందువులకు కూడా ఒక గంట పర్మిషన్ ఇవ్వాలి. ఈ డిమాండ్లతో మేము ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. కాబట్టి భారత్ మాత అనేటువంటి ప్రేమతో, హిందూ ధర్మం పైన రక్షణతో, దేశభక్తితో చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అందరూ సహకరించవలసిందిగా పేరు పేరున కోరుకుంటాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే. తెలుగు.